Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో మొలకలచెరువు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే నిన్నటి మీద ఏమైనా పెరిగాయా లేదా తగ్గాయా ధరలు, స్టాక్ ఏమైనా తగ్గిందా, స్టాక్ పెరిగిందా, ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మొలకలచెరువు మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు
వచ్చింది బుధవారము 17వ తారీఖున డిసెంబర్ నెల 2025వ సంవత్సరం. మొలకలచెరువు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. మొలకలచెరువు మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో 900 అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. మార్కెట్ ఏమి ఎక్కడ స్లో ఏం లేదు, ఫాస్ట్గానే పోతుంది, నిన్నట్లాగే ఉంది మార్కెట్ అయితే కనుక. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో 900 టాప్ ధర. ఇంక క్వాలిటీలు చూసుకుంటే 800, 700, 600 ఎక్కువ మార్కెట్ అనేది పోతుంది. ఇంక పొడికాయలు, నాసుకాయలు, జ్యూస్కాయలు చూసుకుంటే 100 రూపాయల నుంచి 200, 300 లోపల అయితే పోతున్నాయి అన్నమాట. ఇంకా సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 300 నుంచి 400, 500, 600 వరకు అయితే పోతున్నాయి. ఇంకా ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 600, 700, 800, 900. ఇంకా రేటు పెరిగితే వేరే వీడియోలో తెలియజేస్తాను.